నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ ప్రజానీకానికి, మీడియా మిత్రులకు ముందుగా కృతజ్ఞతగా కృతజ్ఞతలు. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో, నిన్న హైకోర్టు తీర్పు అనేది సభ్య సమాజం, ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో అన్ని రాష్ట్రాలలో ఉత్కంఠంగా హైకోర్టు తీర్పు కోసం ఎదురుచూసిన సందర్భాలు ఉన్నాయి. ఏదైతే సమాజంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు మరి జీవితాలు వెలుగుబాటు, జీవితాలలో ఒక వెలుగు వస్తుందనే ఆశతో ఉన్న సందర్భంలో మరి తెల తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే షెడ్యూల్ విడుదల చేసిందో, జడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్లు కూడా నిన్నటి నుంచే కార్యక్రమాలు పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో బీసీలకు మరి కోరికతో ఆశతో ఉన్న బీసీలకు నిరాశ కల్పించే విధంగా హైకోర్టు తీర్పు రావడం అనేది చాలా బాధాకరం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే బీసీలకు స్థానిక సంస్థలో దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పారు. ఆ మాట కట్టుబడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జనాభాలో కులగణన తీసి మరి బీసీలకు స్థానిక సంస్థలు దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో ఫార్టీ పర్సెంట్ కల్పించాలని అసెంబ్లీలో శాసనమండలిలో రెండు సార్లుగా మరి ఆ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దానికి అడ్డుపుల్లలు వేసి మరి అక్కడ రాష్ట్రపతి ఆమోదం తెలపకుండా, అట్లనే మరి గవర్నమెంట్ ఆమోదం తెలపకుండా ఇట్లా చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఒకటే, దేశ ప్రధానిగా ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా ఒక బీసీ బిడ్డే. కానీ తెలంగాణ దేశానికి ప్రధానిగా అయిన తర్వాత ఆర్ కృష్ణయ్య గారితో ఎన్నోసార్లు సందర్భాలలో ప్రధాని గారిని కలిసిన సందర్భంలో ప్రధాన ప్రధానిజీ మీరు బీసీ అభ్యర్థిగా ప్రధానిగా ఉన్నారు, మీకు మేము ఇక నుంచి అంత పోరాటం చేయలేదు అన్న సందర్భంలో ఆ ప్రధాని గారు కృష్ణయ్య గారిని వెనక్కి పిలిచి, కృష్ణయ్యజీ పోరాటం పోరాటమే చేయాలి, ఇది నా ఒక్కరిది కాదు అని ప్రధానమంత్రి గారు చెప్పారు. అయినా కూడా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలు, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మూడోసారి ప్రభుత్వం ఉన్నా కూడా, మోదీ గారు బీసీ అభ్యర్థిగా ప్రధాని ఉన్నా కూడా బీసీల బతుకులు మార్పు రాలేదు. ఇంకా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీల పక్షాన్నే పోరాడుతున్నారు. నిన్న హైకోర్టులో బీసీల బతుకులు బాగుపడతాయని ఆ తీర్పు కోసం ఎదురు చూసిన మా బీసీ బిడ్డలు నిరాశకు గురయ్యి మరి అలా పండగ వాతావరణం చేసుకోవాల్సిన సందర్భంలో చాలా దుఃఖంలో ఉన్న పరిస్థితులు నెలకొన్నాయి. మరి సమాజంలో తొమ్మిది శాతం ఉన్న అగ్రవర్ణాలు ఇప్పటి వరకు కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎంతసేపటికి అగ్రవర్ణాల చేతుల్లోనే మరి అధికారం అనేది దక్కుతుంది. ఎంతసేపటికి బీసీలని ఓట్లేసే యంత్రాలుగా జెండాలు మోసి జేసీలు కొట్టే వ్యక్తులనే చూశారు తప్పితే బీసీలకు ఏ రకంగా కూడా రాజకీయంగా అవకాశం కల్పించకుండా రాజకీయ పార్టీలు చేసే కుట్ర. ఇవాళ మరి తెలంగాణలో, దేశంలో కానీ అన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అగ్రవర్ణాలే. మరి జనరల్ స్థానంలో కూడా వాళ్ళే పోటీ చేయగలుగుతారు. చివరికి ఇప్పుడు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి బీసీలకు వార్డు నెంబర్లుగా, సర్పంచ్లుగా, జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా గెలిచే అవకాశం ఉన్నప్పుడు నోటికాడికి వచ్చిన ముద్దని లాక్కోవటం అనేది ఎంతవరకు సమంజసమని జాతీయ బీసీ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భిక్ష కాదు, మా హక్కు. మా హక్కు మేము పొందాలి. మీరెవరు మాకు భిక్ష చేయడానికి? అసలు మేము మిమ్మల్ని అడగాల్సిన అవసరం ఏంటి? మా హక్కు కోసం మేము పోరాడుతున్నాం. మాకు ఏదైతే ఎంతైతే రావాలో అంత వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆగబోదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.